నమస్కారం అండి, bhavishayakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన bhavishayakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి ప్రతిరోజు ప్రస్తావన తెస్తున్నానండి. అందుకంటే మనకి ఎన్నో కుటుంబాలు, ఎన్నో దానాలు, పూజలు, జపాలు, హోమాలు చేపించుకున్న కలిగిన లాభాలు మనం ఈ వస్తువులు స్థాపన చేసుకున్న తర్వాత మనశ్శాంతి ఉంది గురుగారు, ఇంట్లో ఒక నెగిటివ్ ఎనర్జీ లేదు, పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ థాట్ తోటి మేము ముందుకు వెళ్తున్నాము. ఇప్పటికీ మనకి పిల్లలకు కానివ్వండి, దేంట్లోనైనా ఉద్యోగ సమస్య ఉండేది, విద్యా సమస్యలు ఉండేటివి, ఇలా ఎన్నో సమస్యల నుంచి మేము అంచెలంచెలుగా మేము డెవలప్మెంట్ అనేది చూస్తున్నాం గురుగారు అని చెప్పి చాలా మంది మనసు చెప్పడం జరిగింది. సో అందుకనే ప్రొడక్ట్స్ అనేది ప్రతిరోజు కూడా ఒక ప్రొడక్ట్స్ పెట్టుకోండి, ఇప్పటికైనా స్థాపన చేసుకోండి అని చెప్తుంటాం. సో దసరా దీపావళి కూడా రాబోతుంది. ఆ యొక్క సందర్భంలో మనకి రాకముందే మనం స్థాపన చేసుకుని ఉంటే ఆ రోజు ఇంకా ఆరాధన చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆ వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను, మీరు వీడియోలో చూడండి. అవి మీకు దగ్గరలో ఎక్కడైనా అందుబాటులో ఉంటే పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి మీరు ఇంట్లో స్థాపన చేసుకుంటే తప్పకుండా దినదినాభివృద్ధి మీరు చూడొచ్చు. ఈ రోజు నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా అద్భుతమైన పరిహారం. ఎందుకంటే చాలా మంది జాతకం మీరు చూసినట్టయితే జాతకంలో తృతీయ పంచమ భాగ్యాధిపతి అంటే మీ లగ్నం నుంచి 2, 5, 9 స్థానాధిపతులు నీచ స్థితిలో ఉండటం, లేదంటే 6, 8, 12 స్థానాలలో ఉండటం, లేదు అంటే చెడు గ్రహాలతో ఉండటం, లేదు అనుకుంటే చెడు గ్రహాలతో లేకపోయినా చెడు గ్రహ శత్రు దృష్టి అనేది వాళ్ళ మీద పడటం ద్వారా వీళ్ళు ఏ పని అయినా సరే కానీ 2 సార్లు చేయాల్సి వస్తుంది. వీళ్ళ అడ్వైస్, వీళ్ళు ఏదైనా టేకప్ పని, వీళ్ళు ఏదైనా పని చేశారు అంటే అది తొందరగా వర్కౌట్ కాదు. కానీ అదే అడ్వైస్ వీళ్ళు పక్కన వాళ్ళకి ఇచ్చారు అంటే అది ఇమీడియట్లీ సక్సెస్ అవుతుంది. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, ఏంట్రా నాకు ఈ కర్మ, నేను ఇదే ఐడియా నేను అమలు చేద్దామని చూశాను కానీ కాలేదు, వాడి బ్రహ్మాండంగా పనిచేసింది, మరి నాకెందుకు పని చేయలేదు అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ఎందుకు నేను చెప్తాను అంటే జన్మజాతకాన్ని రాశి ఫలాలు చూసుకోండి, కానీ జన్మజాతకం కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే మీ లైఫ్ను మొత్తం శాసించేది నీ జన్మజాతకమే. రాశి ఫలాలు అనేది 20% ఎఫెక్ట్ ఉంటే జన్మజాతకం 80% ఎఫెక్ట్ ఉంటుంది. అందుకనే జాతకంలో ద్వితీయాధిపతి అంటే ధనాధిపతి, కుటుంబాధిపతి, వాక్స్థానాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే పంచమాధిపతి పుత్రస్థాన అంటే సంతాన స్థానాధిపతి, నీ కమ్యూనికేషన్ స్కిల్స్, నీ యొక్క ఆలోచనని ఎదుటోనికి రిప్రజెంట్ చేసే అతను ఎలా ఉన్నాడు, భాగ్యాధిపతి అంటే నువ్వు భాగ్యాన్ని ఎలా నువ్వు పొందబోతున్నావు జీవితంలో, అతను ఎలా ఉన్నాడు, మనం ఏం చూడం, ఇవన్నీ లేవురా బాబు, న్యూమరాలజీ లేదు, astrology లేదు అని చెప్పి మళ్ళీ వాటిని దూషిస్తుంటాం. అందుకని ఏంటంటే ఒకసారి చెక్ చేయించుకో, అమితరాజ్ దాకా వద్దు, నీ దగ్గరలో ఎవరైనా మంచి నిపుణుల్ని, గురువుని ఆశ్రయించి వాళ్ళ చెప్పే ఒక మార్గంలో నువ్వు నడిచినట్టయితే తప్పకుండా డెవలప్మెంట్ నువ్వు చూడవచ్చు. అయితే ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే ఇలా చాలా మంది జాతకాలు తెలియవు, గురుగారు నేను ఏం పని చేసినా సక్సెస్ లేదు, అంటే వ్యక్తిగతంగా చెప్తున్నాను నేను, ఏ పని చేసినా సక్సెస్ లేదు, నేను ఏ పని చేసినా సక్సెస్ కావాలి. ఓకే, దానికి మనం చేయవలసింది ఏంటంటే కనీసం ఈ ప్రక్రియ 5 బుధవారాలు చేయాలి. 5 బుధవారాలు చేయాలి. ఇది మీరు శుక్లపక్షమా కృష్ణపక్షమా మీ చాయిస్, కానీ బ్రేకప్ రాకూడదు. ఒకవేళ లేడీస్ చేస్తున్నారు అంటే వాళ్ళు కొంచెం బ్రేక్ తీసుకోవచ్చు, కానీ జెంట్స్ మాత్రం వితౌట్ ఎనీ బ్రేక్ 5 వీక్స్ అంటే 5 బుధవారాలు వెనస్డేస్ కంటిన్యూ చేయాలి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, మంగళవారం రోజు రాత్రి నువ్వు పనుకునే ముందు తులసి చెట్టు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. సో తులసి చెట్టు దగ్గర నుంచి ఒక 5 ఆకులు తీసుకో. తులసి చెట్టు ఆకులు నీ మనసులో సంకల్పం చెప్పుకో, నా యొక్క భాగ్యాన్ని నేను మార్చుకోవటానికి, నా యొక్క ధన సమృద్ధి అభివృద్ధి జరగటానికి, నేను తలపెట్టిన ఏ కార్యంలో కానీ సంకల్పం నేను తలపెట్టాను అంటే నాకు తిరుగు లేకపోవటానికి తండ్రి నేను యొక్క నీ ఆకులు నేను తీసుకుంటున్నానని చెప్పి నీ మనసులో కోరిక కోరుకొని ఆకులు తెంపే ముందు కొన్ని నీళ్లు సమర్పించి ఆకులు తెంపుకో. తెంపుకొని దాన్ని ఒక వైట్ పేపర్లో పెట్టి నీ తల దగ్గర పెట్టుకో. తల దగ్గర మాత్రమే పెట్టాలి, తల కింద పెట్టొద్దు, తల దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత మంచి మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇష్ట దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని తలుచుకోండి. అది విష్ణుమూర్తి కావచ్చు, శంకర భగవానులు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, వెంకన్న స్వామి కావచ్చు, ఎవరైనా మీ ఇష్ట దేవత ఎవరున్నారో వాళ్ళని కోరుకొని దాన్ని ఒకసారి ముట్టుకొని పనుకోండి. తెల్లారి ఏంటంటే మినిమం 7 గంటల లోపు ఆ యొక్క పేపర్ని తీసుకొని మంచిగా తలార వినా స్నానం చేసుకొని మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ పారుతున్న నీళ్లు ఉంటే ఆ పారుతున్న నీళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఆ 5 తమల ఏదైతే మనం తులసి చెట్టు ఆకులు తీసుకున్నామో ఆ ఆకుల్ని బయటికి తీసి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని వదిలేసి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఎక్కడ తిరిగి వెనక్కి చూడొద్దు. ఆ ప్రక్రియ ఒకసారి అక్కడ తులసాకులు నీళ్ళలో పారే నీళ్ళలో వేసావంటే పారుతున్న నీళ్ళలో వేయాలి, ఆగే దగ్గర వేయొద్దు. మళ్ళీ ఇది భూస్థాపితం కూడా చేయొద్దు. పారుతున్న నీళ్ళు ఎంత దూరం ఉన్నా చూసుకొని చేయండి. ఇది ఖచ్చితంగా పారుతున్న నీళ్ళలోనే వేయాలి, దీనికి సెకండ్ ఆప్షన్ లేదు. భూస్థాపితం ఇంకో కొన్ని విషయాలు నేను చెప్పాను కానీ దీనికైతే భూస్థాపితం లేదు. ఖచ్చితంగా పారుతున్న నీళ్ళు ఉన్న వాళ్ళైతే నేను చేయాలి. సో అక్కడ నుంచి వెనక తిరిగి చూడకుండా డైరెక్ట్ ఇంటికి వచ్చిన తర్వాత నీ ఇంట్లో నువ్వు ఉత్తర దిశ కూర్చుంటే దక్షిణం చూసేటట్టు కూర్చొని నీ ఇంట్లో దీపారాధన చేసి నీ ఇష్టదేవత ఎవరైనా సరే కానివ్వండి వాళ్ళది ఒక్కసారైనా మన మీ ఇష్టం వాళ్ళ స్తోత్రం కానీ అష్టోత్తర శతనామావళి కానీ ఏదైనా వాళ్ళది ఒక్కసారి అష్టోత్తరము శతనామావళి ఏదైనా మీరు చదవండి. వాళ్ళది వాళ్ళు చదివినట్టయితే మంచి అభివృద్ధి అనేది మనకు కనపడుతుంది మీరు చేసే కార్యాలలో. సో అక్కడ దీపారాధన చేసుకొని మీ కార్యాన్ని మీరు వెళ్ళిపోవచ్చు. ఇది కనీసం 5 బుధవారాలు చేయాలి మనం. అంటే మంగళవారం రోజు రాత్రి పెట్టుకొని బుధవారం తెల్లారి జలప్రవాహం చేయాలి. ఇంట్లో కూడా ఏదైనా సరే కానీ మీ ఇష్టదైవాన్ని స్తోత్రం చదవండి, మీరు మంత్రం చదువుకోవచ్చు. వెంకన్న స్వామి అంటే ఓం వెంకటేశ్వరాయ నమః ఇలా అనుకోవచ్చు. సాయిరామ్ సాయిబాబా ఇష్టం అంటే, శంకర భగవానుడు అంటే పంచాక్షరి మంత్రం, ఇలా ఏదైనా మంత్రాన్ని మంచి 21 సారి, 51 సార్లు లేదా 108 సార్లు అయినా చదువుకొని మీ కార్యానికి మీరు వెళ్ళిపోండి. ఈ ప్రక్రియ కనీసం 5 బుధవారాలు చేసి చూడండి. తప్పకుండా ఏదైతే నీ భాగ్యానికి దరిద్రం పట్టిందో అది దెబ్బ కుదిలి ప్రతి కార్యంలో సక్సెస్ అనేది నీ సొంతం అవుతుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. health వైజ్గా, wealth వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్య నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి. నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు, ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishayakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishayakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishayakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.